Hi friends, welcome back to our channel Padma vlogs. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా కొంచెం బాగున్నాను. ఇంకొచ్చేసి ఈరోజు వీడియో వచ్చి నేనైతే ఊరు వచ్చాను. నిన్న వచ్చాను, నిన్న సాటర్డే వచ్చాను. ఈరోజు సండే వీడియో తీస్తున్నాను. నేను అదే ఎక్కడికి వచ్చా అంటే మా పెద్దన్న వాళ్ళ ఊరికి వచ్చాను. మా పెద్దన్న లేడు, మా వదిన ఉంది. ఇది వచ్చి వాళ్ళ ఇల్లు. మళ్ళీ ఇల్లు మారిపోయావు అది ఇది అని అనుకుంటారేమో. నేనైతే ఊరు వచ్చాను, పొదలకూరుకు వచ్చున్నాను. ఇది మా పెద్దన్న వాళ్ళ ఇల్లు. చాలా సామాన్లు ఉన్నాయి. ఇల్లు తాళం తీసిన వాళ్ళకే ఎత్తుకొని వెళ్ళిపోయారు ఎవరో.
చూసిస్తా నీకే ఇస్తా నాకు.
అదొక రూము. అంటే ఇల్లు కట్టారు, ఇంకేం ఇంటి పని ఏం చేయించలేదు, ఇంకా డబ్బులు లేవనేసి. ఇది వంట రూమే కానీ వంట రూమ్ లాంటిది అంతే, వంట రూమ్ కాదు, జస్ట్ రూమ్ అంతే, ఇంకేం చేయలేదు.
అమ్మ చెప్పలేదు.
ఇది ఒక హాలు. ఇది వచ్చి మా నాయన పడుకొని ఉంటాడు. బాగా ఏజ్ అయిపోయింది కదా ముసలాయన, పడుకొని ఉంటాడు. ఇంకా నేను శివ సాయి ముగ్గురం వచ్చున్నాము. కానీ కొంచెం బోరు కొడుతుంది, ఎవ్వరు లేరు అసలు. చూడండి బయట, ఇంకా ఇది బయట ఖాళీ ప్లేసు. చెట్లు అయితే ఫుల్ ఉంటాయి. చెట్టు నీడ భలే ఉంది. ఇక్కడే నేను వచ్చిన అయితే ఇక్కడ పడుకొని ఉన్నాము. నిన్న మధ్యాహ్నం వచ్చాము. బా ఎండకి అసలు నిలవలేకపోయాము. ఇంటికాడైతే ఫ్యాన్ చేయడం అయితే మామూలుగా అయితే ఫ్యాన్ కూడా లేదు. ఏ నా చెప్పులు ఇవ్వండి ముందు, మీకు ఇంకోటి చూపిస్తా ఫ్రెండ్స్. మీరు మా అన్న వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఇంతే ఇట్లాగా
ఓవర్ చేయకు, ఇంకా నిన్ను ఏం చేయలే.
చూడండి. ఇది దానిమ్మ చెట్టు.
సరే పోదాం, కొట్టు నన్ను, నన్ను కొట్టు.
నేను వేసిందే ఇది. అప్పుడు మా వదినేమో నువ్వు వేసిన చెట్టు పోయింది, మళ్ళీ నేను వేసాను అని చెప్పింది. సరేలే అని ఇంక మల్లెపూ చెట్టు. ఇంకా ఇదంతా ఇంకా గిన్నెలు తోమును, బట్టలు ఉతుక్కోను. అది వీళ్ళింట్లో గ్యాస్ లేదు, ఇందో పొయ్యి పెట్టుకొని ఇక్కడే. ఈరోజు మా వదిన లేదు, వాళ్ళ కూతుర్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పేసి బయటికి వెళ్ళింది. ఇంకా నేనే వండుకొని తినాలి. ఇదిగో చూడండి రోడ్డు. ఇదో ఎదురు ఇండ్లు ఇట్లా ఒకటి ఉంటుంది. ఇక్కడంతా ఖాళీలు ఇల్లులు, ఇక ఆడాడ ఇల్లులు ఉంటాయి. ఇప్పుడు బాగానే ఉంది. అప్పుడు ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే లేదు, ఇల్లు లేవు పెద్దగా. ఇప్పుడు చూడండి ఇక్కడంతా చెట్లు కొట్టేశారు. కొంచెం కొంచెం నీట్ అంటే లేవేట్లు అనమాట ఇవి. ఇవి చిన్న చిన్న ప్లాట్లు అయితే ఇవి లేవేట్లు, పెద్ద ప్లాట్లు అనమాట. ఇంకా ఇదే ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎట్లాగుందో, బాగుంది కదా. సాయంత్రం పూట అయితే భలే ఉంటుంది, నాకైతే బాగా నచ్చింది. ఉదయం కూడా చల్లగా గాలి ఉంది, ఈ టైంలో అయితే బాగా చల్లగా ఉంది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి, చెట్టు ఎంత పెద్ద చెట్టు. ఇది మా అన్నోళ్ళ ఇల్లు. ఫ్రెండ్స్ మీకు ఇంకోటి చెప్పాలి, నా ఇల్లు కూడా చూపించానా? ఏందదా సాయి అంగడికి పోవాలనేసి సాయి తిరుగుతూ ఉంది. ఫ్రెండ్స్ ఇదిగో నా ఇల్లు చూడండి, ఇది మా అన్న వాళ్ళ ఇల్లు. ఇదిగోండి నా ఇల్లు. ఫ్రెండ్స్ ఇంతవరకు మీకు చెప్పలేదు కదా, ఇదిగో ఇది నా స్థలం. ఇది ఫ్రెండ్స్ నిజంగానే నేను అబద్ధం చెప్తున్నాను అనుకోవద్దు, ఇది నా స్థలం. ఇది చూడండి, దీని మీద చెట్లు ఎలాగొచ్చేస్తున్నాయో. ఇదంతా నాదే ఈ స్థలము. 12 అంకణాలు ఫ్రెండ్స్ ఇది. ఈ స్థలము మేము కొన్నాం. ఇది 12 అంకణాలు ఉంది ఇదంతా. ఇదంతా ఇదిగో అక్కడ ఇక్కడి నుంచి ఇదిగో అక్కడ దాకా ఉంది మా వదిన వాళ్ళ ఇంటి దాకా. ఇదంతా ఈరోజు కొంచెం క్లీన్ చేసి పోదాము అని అనుకుంటే ఈ విధంగా పాములు తిరుగుతా ఉన్నాయి అని చెప్పేసి మా ఆయన వద్దు చేయమాకని అన్నాడు. ఇదేమో పక్కన ప్లాట్ వాళ్ళు, ఇంకా ఇదంతా చెట్లు. ఇదిగో శివ సాయి అంగడికి వెళ్తా ఉన్నారు. మీకు చాలా రోజులు చెప్దాం అనుకున్నాను, నాకు కూడా స్థలం ఉంది ఇక్కడ అని. నిన్నల్లా ఇక్కడి నుంచి సర్ సర్ సర్ర పాము చేసేసింది, అమ్మ భయం వేసేసింది నాకు. అందుకే నాకు కొంచెం అదిగో మా నాయన అప్పటికి కొంచెం కొంచెం మంట పెడతా కొంచెం కాలుస్తూ ఉంటాడు. ఈరోజు కొంచెం చెట్లు కొట్టి క్లీన్ చేయాలనుకుంటా ఉన్నాను, కానీ చేస్తానో లేదో తెలీదు, ఊరు వెళ్ళిపోవాలి మళ్ళీ. ఇది ఫ్రెండ్స్ నా స్థలం ఇది. ఇంకా ఇల్లు కట్టుకోవడానికి దీని మీద ఇల్లు కట్టేదానికి డబ్బులు లేక ఆపేసాము. ఇది ఇక్కడ మాత్రం నాకు నచ్చింది ఏంటంటే చెట్లు. కాసేపు చల్లదనం కావాలంటే ఈ చెట్ల కిందకు వచ్చేసేసి ఉంటే చాలు. ఇక్కడ మా వదినోళ్ళు ఇక్కడ మంచాలు వేసేసుకొని ఇక్కడే ఉంటారు. చూడండి దాయాలాట అయితే భలే ఆడతారు ఇక్కడ అందరూ. గీసున్నారు చూడండి దాయాలాట, దాయాలాట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేనైతే ఈ ఊరికి వచ్చి కొంచెం చిన్న లాగు తీసి పెడదామనేసి చిన్న వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను.
నేనైతే చాలా రోజులైంది మీకు వీడియో పెట్టి, అందుకే కొంచెం సరే నేను చెప్పేసి వీడియో పెడుతున్నాను. అయిగోండి ఇక్కడ స్థలం కొనిన తర్వాత అదిగో పిల్లర్స్ వేసాము, మేమే పిల్లర్స్ వేసున్నాము, మేమే వేసాము. మళ్ళీ దీనికి కొనిన తర్వాత పిల్లర్స్ వేసాము. ఇంకా దానికి చేయాల్సిన డబ్బులు లేక ఆపేసాము. అది ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.